మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని 15, 16 మరియు ఇతర వార్డులకు తాగునీరు కోసం ఏర్పాటు చేసిన main water pipe line leak అయ్యి వీధుల్లోని రోడ్లపై త్రాగునీరు వృధాగా పోతున్నప్పటికీ మున్సిపల్ శాఖ అధికారులు, సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే గత కొన్ని రోజుల క్రితం తొర్రూరు మున్సిపాలిటీలో తాగునీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, తాగునీరు కోసం ఏర్పాటు చేసిన మెయిన్ పైప్ లైన్లు లీక్ అవడంతో మున్సిపల్ సిబ్బంది వివిధ వార్డులకు నీటిని సరఫరా చేసే సమయంలో పైప్ లైన్ల ద్వారా వచ్చే నీరు ఆ పైప్ లైన్ లీక్ అవ్వడంతో తాగునీరు అంతా రోడ్డుపై వృధాగా పోవడం వల్ల వివిధ వార్డులోని ప్రజలకు తాగునీరు కొరత ఏర్పడుతూ ఉందని తెలుపుతూ ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి వివిధ వార్డుల్లో లీకైన వాటర్ పైపుల్ని మరమ్మతు చేయించి మున్సిపాలిటీలోని ప్రజలకు తాగునీటిని అందించి నీటి కొరతను తీర్చాలని పలువురు స్థానిక ప్రజలు మున్సిపల్ శాఖ అధికారులను కోరుతున్నారు.